హాయ్ అండి, welcome to our channel SREE'S ఛానల్కి స్వాగతం. శ్రావణ మాసం సందర్భంగా వల్లూరమ్మ తల్లి దర్శనం మా కుటుంబ సమేతంగా చేసుకున్నామండి. ముందుగా అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో పొంగళ్ళు పెట్టి ఆ తర్వాత దేవాలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అలానే శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి సారె సమర్పించాము. సారె అంటే మీకు తెలిసిందే కదండి. అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు, టెంకాయి, అలానే నిమ్మకాయల మాల సమర్పించాము. శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషం అనిపించింది. అలానే అందరూ బాగుండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you for watching.